నమస్కారం. భాద్రపద మాసం వచ్చింది, శూన్య మాసం ప్రారంభమైంది. వివాహము ప్రయత్నాలు కంటిన్యూ చేయాలా, ఆపేయాలా? అలా నవంబర్ 3వ వారం నుండి మూఢం ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి సుమారు 17 దాకా మూఢం ఉంటుంది, ముహూర్తాలు లేవు. ఎలాగా మీరు ఆల్రెడీ ప్రయత్నాలు కానీ చేసి ఉండి ఉంటే, మొదలుపెట్టి ఉండి ఉంటే ఇవి కొనసాగించండి. మొట్టమొదటిసారిగా ప్రయత్నాలు చేసేవాళ్ళు వీటి జోలికి పోవద్దు. తర్వాత అర్జెంటుగా పెళ్లి చూపులు చూపించుకోవాలి, మనకి అక్టోబర్లోనే పెళ్లి చేసుకోవాలి అనుకున్న వాళ్ళు తప్పనిసరి పరిస్థితిలో కొన్ని అమెండ్మెంట్స్ ఉన్నాయి. పెళ్లి చూపులు ఎలా చూపించుకోవాలి, నిశ్చయదాంబాలు ఎలా పుచ్చుకోవాలి, ఇవన్నీ కూడా నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతే ఇది చాలా ఎక్కువ అయిపోతుంది. అందువల్ల మీకు ఏమైనా సందేహాలు ఉంటే నాకు ఫోన్ మాత్రమే చేయండి, దయచేసి మెసేజ్లు పెట్టవద్దు. అక్టోబర్లో కూడా పెళ్లి చేసుకోవచ్చు. ఈ నెల కూడా మీకు ఏమైనా వివాహ సంబంధాలు కుదిరే పరిస్థితిలో కానీ ఉంటే నవంబర్లో కూడా పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి. నవంబర్ 2వ వారం చివరి దాకా, 3వ వారం ప్రారంభం దాకా కూడా ఉన్నాయి. నవంబర్లో పెళ్లి చేసుకోవచ్చు. తర్వాత మరొక మాట, ఈ సంబంధాలు వెళ్ళేటప్పుడు 18 పాయింట్లు చూడొద్దు, 30 పాయింట్లు చాలా అద్భుతంగా ఉంటుంది, మేము పెళ్లి చేసుకుంటాము వద్దు, అలా చెయ్యకూడదు. 10 పాయింట్లు మానేస్తాము, పలానా నక్షత్రం వద్దు, ఇలా చెయ్యకండి దయచేసి. మీకు నచ్చిన ప్రొఫైల్, అబ్బాయి ఏమన్నా అమ్మాయిని జాతకం చూపించుకోండి. కానీ కొన్ని నక్షత్రాలు మాత్రమే కావాతోనే వివాహం చేస్తాము, కొన్ని నక్షత్రాలతో వివాహం చెయ్యము, పాయింట్స్ రాలేదు, ఈ యొక్క దీని మీద మీరు బేస్ అయిపోయి సంబంధాలు వదులుకోవడం కానీ చేయడం కానీ చేయకండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే దయచేసి ఫోన్ మాత్రమే చేయండి, మెసేజ్లు పెట్టవద్దు. మీ ఎక్కిరాల రామకృష్ణ. జయ శ్రీమన్నారాయణ.